హాయ్ అండి, ఈరోజు మేము రాగి సంగటిని నాటుకోడి పులుసు అయితే చేసుకుంటున్నామండి. చూడండి, దానికి కావాల్సినవండి. ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. మనకు రేషన్ బియ్యం అన్నది బాగుంటుందండి రాగి సంగటికి. అదే కప్పుతో రాగి పిండి తీసుకుంటున్నానండి. ఇదే కప్పుతో నాలుగు కప్పులు మంచినీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు నేను బియ్యం అయితే కడుక్కుంటున్నానండి. రెండు సార్లు అయితే బియ్యం కడుక్కొని నానబెట్టుకుని అయితే పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇందాక నాలుగు కప్పులు నీళ్ళు అయితే తీసుకున్నాను కదండి, అవి అయితే పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నానండి. పెసరైతే కాగిపోయిందండి. ఇప్పుడు నేను బియ్యం అయితే తీసుకుంటున్నానండి, నానబెట్టుకున్న బియ్యం.
సేమ్.
అన్నం అయితే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను రాగి పిండి అయితే వేసేసుకుంటున్నానండి.
రాగి పిండి వేసాక వెంటనే తిప్పకూడదండి, కొంచెంసేపు అలాగే ఉంచాలండి.
నాన్న, ఈ రోజు అమ్మ ఏం కూర వండింది?
ఈరోజు అమ్మ రాగి సంగటి వండుతుంది.
ఆహా, నడి చూద్దాం ఎలా వండుతుందో.
రండి. రండి.
ఇప్పుడు మనం సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. చల్లారాక అయితే ఉండలాగా అయితే చేసుకుంటామండి. ఇప్పుడు నాటుకోడి పులుసు అయితే చేసుకుంటున్నానండి. దానికి కావాల్సినవండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ముక్కలు, కొత్తిమీర, ఉప్పు, కారం, ఉప్పు, ధనియాల పొడి, మసాలా పొడి, నాటుకోడి ముక్కలు, నూనె. ముందుగా ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. అల్లం కూడా వేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. అల్లము, పసుపు, ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయలు అన్నది గమ్మునైతే మగ్గుతాయండి.
ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నాటుకోడి ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నానండి.
అది ఉడకలే.
చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నానండి.
ఏంటి ఎలాగుంది?
మనకు నాటుకోడి కదండి, కారం అయితే ఎక్కువే పడుతుందండి. కారం అయితే ఎక్కువ వేసుకోవాలి.
త్రీ.
టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను మంచినీళ్ళు అయితే వేసేసుకుంటున్నానండి. ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నానండి. మేము సొంతంగా నూరుకున్న మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నానండి.
చివరిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. మసాలా కొత్తిమీర అయితే వేసుకున్నాం కదండి. రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తే చాలండి. అంతేనండి, నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయిందండి. రాగి సంగటి అయితే వేడివేడిగా ఉండగానే ఇలా ముద్దల్లాగా అయితే చేసేసుకుంటున్నానండి. ఉండలు అయితే ఇలా చేసేసుకున్నాను.
పర్లే.
తెలుస్తలేదు.
ఆగు.
చాలా బాగుందండి. పూర్వకాలం పెద్దవాళ్ళు అయితే ఈ రాగి సంగటి ఇలా చేసుకుని తినేవారండి. అందుకని అలా అయితే అంత బలంగా ఉంటున్నారండి. ఈ కాలంలో అయితే మనమైతే ఇది చేసుకోవడానికి అయితే మనకి టైం ఉండలేదండి. అందుకని మనం ఇక కూరలాగా చేసుకునే గట్టి తినేస్తున్నామండి. ఇలాంటివి అయితే చేసుకోవట్లేదండి మనము. అందుకని మనకైతే పూర్వకాలం ఉన్న వాళ్ళంత బలం అయితే మన దగ్గర అయితే ఉండలేదండి. మీరు కూడా ఇలా తిని చూడండి, చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా తిని చూడండి.
రాగి సంగటి కోడి మాంసం కూర అయితే సూపర్ ఉందండి. మా అమ్మ చేసింది. సూపర్గా ఉందమ్మా. సూపర్ ఉందమ్మా.